నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు దుర్గారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. యువ నాయకుడు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఉమ్మడి రాష్ట్రంలో గతంలో మనకు ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో పది జిల్లాల్లో పాదయాత్ర పూర్తి చేసి యువగళం సభ భీమిలి నియోజకవర్గంలో నిర్వహించి మిగతా మూడు జిల్లాల్లో కూడా నేను ఎన్నికల Shankharavam పూరిస్తానని ఆనాడు శపథం చేసి ఈరోజు Palasa కి వచ్చిన మన యువ నాయకుడు Nara Lokesh గారికి మీ అందరి కరతాళ ధ్వనుల ద్వారా గట్టిగా స్వాగతం పలుకుతారని మీ అందరినీ కోరుతున్నాను. ఒక పేపర్ దొంగలించిన వెధవ ముఖ్యమంత్రి అయితే స్టాండర్డ్ యూనివర్సిటీ, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో స్టాండర్డ్ డిగ్రీ చదివిన మన యువ నాయకుడు Nara Lokesh గారు. ఇద్దరిది పోలిక. ఎక్కడ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ఎక్కడ మా బర్కత్పూర్ యూనివర్సిటీ. అలాంటి వ్యక్తితో ఈరోజు మనం పోరాడాల్సి వస్తుంది. గతంలో ఆయన ఒక మాట చెప్పాడు, నా వెంట్రుకి ఎవరు పీకలేరని. ఆయన వెంట్రుక పీకడానికి మనం కాదు.